నందమూరి పద్మజకు ఘనంగా నివాళులర్పించిన చంద్రబాబు. నందమూరి జయకృష్ణ సతీమణి పద్మజ భౌతిక కాయానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ నివాళులర్పించారు. ఎన్టీఆర్ పెద్ద కుమారుడు నందమూరి జయకృష్ణ సతీమణి పద్మజ గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం తుది శ్వాస విడిచారు. ఈ సందర్భంగా వారితో తనకున్న అనుబంధాన్ని చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. నా పెళ్లి విషయంలో జయకృష్ణ, పద్మజ పెద్ద దిక్కుగా ఉండి అన్నీ చూసుకున్నారు. ఇంట్లో మా అత్తగారి తర్వాత ఆవిడే కుటుంబ పెద్దగా అందరితో కలుపుగోలుగా ఉండేవారు. ఆమె మృతి చెందడం చాలా బాధ వేస్తోంది. అందరికంటే జయకృష్ణకు తీరని లోటని అన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా కుటుంబంలో అందరికంటే పెద్దగా ఉండే జయకృష్ణ గారి సతీమణి పద్మజ గారు చనిపోవడం చాలా బాధాకరం. ఇది కుటుంబానికే చాలా తీరని లోటు. నాకు పెళ్లిగా మునుపటి నుంచి జయకృష్ణ గారితో అదే మాదిరిగా ఆవిడతో పరిచయం ఉండేది. మా పెళ్లి విషయంలో కూడా వీరే పెద్దగా ఉండి కూడా అన్నీ చూసుకున్నారు. ఇంట్లో కూడా అందరూ యంగ్స్టర్స్గా ఉంటే మా అత్తగారి తర్వాత ఆవిడే పెద్దరికం చేస్తూ అందరినీ ఏ విధంగా అన్ని విషయాలు చూసుకోవాలని చూసుకుంటూ వచ్చారు. అలాంటి ఒక విధంగా చెప్పాలంటే అందరికీ ఏ ఏ అవసరాలున్నా కానీ కుటుంబానంతా కూడా కలుపుకుంటూ ముందుకు పోయారు. ఇటీవల కాలంలో ఆవిడకి సుస్థి కావడం, అనారోగ్యం కావడం, దాంతో ఈరోజు తెల్లవారు తెల్లవారుతూ చనిపోవడం చాలా బాధేస్తుంది. ఓసారి అందరికంటే జయకృష్ణ గారికి కూడా చాలా తీరని లోటు ఇది. ఓసారి ఈ వయసులో ఇలాంటి రావడం చాలా బాధేస్తుంది. కానీ విధి. ఇలాంటి సమయంలో నా బావగారికైతే ప్రగాఢమైనటువంటి సంఘీభావాన్ని, సానుభూతి తెలియజేస్తూ దేవుడు ఆయనకి అన్ని విషయాల్లో ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ కుటుంబంతో పరిచయం అయింది మొట్టమొదటిసారిగా ఈయనే నాకు పరిచయం అయింది. ఒక సినిమా ఎగ్జిబిటర్గా, నేను అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉంటే ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చేవారు. అక్కడి నుంచి పరిచయం, తర్వాత మా నాయకుడు అయినటువంటి మామగారు అయినటువంటి రమారావు గారిని కలవడం అవన్నీ జరిగాయి. ఈయనే అన్ని విషయాల్లో ముందున్నారో చూశారు. అలాంటి వ్యక్తికి ఈరోజు రావడం చాలా బాధేస్తుంది. ఏదేమైనా మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాడు, ధైర్యంగా ఉండి ముందుకు పోతాం. ఇది ఎవరూ తీర తీర్చలేని లోటు, చాలా బాధాకరమైనటువంటి సంఘటన. తలుచుకుంటే ఒకసారి చాలా బాధేస్తుంది. ధైర్యంగా ఉండడం తప్ప వేరే మార్గం లేదు. Okay, thank you. ధైర్యంగా.
మీరు ఆరోగ్యం ముందు, మీ ఆరోగ్యం ముఖ్యం. ఓకే.